హలో మమస్, ఈ సినిమా చాలా కొత్తగా ఉంది. ఫుల్ ఎంటర్టైన్ అయ్యా. లేటెస్ట్ మూవీపై అల్లు అర్జున్ ప్రశంసలు. ప్రస్తుతం అట్లీ కుమార్ డైరెక్షన్లో ఓ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు icon star Allu Arjun. Bollywood beauty Deepika Padukone ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్లో బిజీగా ఉంటున్న బన్నీ ఓ లేటెస్ట్ మూవీపై ప్రశంసలు కురిపించాడు. పుష్ప 2 సినిమా తర్వాత అల్లు అర్జున్ క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఇప్పుడు అతనికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. దీంతో తన తర్వాతి సినిమా విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు బన్నీ. ఎందరో స్టార్ డైరెక్టర్ల పేర్లు వినిపించినప్పటికీ కోలీవుడ్ ఫేమస్ డైరెక్టర్ అట్లీ కుమార్కే ఛాన్స్ ఇచ్చాడు icon star. Guardians of the Galaxy తరహాలో వీరిద్దరి కాంబినేషన్లో ఓ పాన్ వరల్డ్ మూవీ తెరకెక్కనుంది. బాలీవుడ్ అందాల తార దీపికా పదుకొనె ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. బన్నీ కూడా ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్తో బిజీ బిజీగా ఉన్నాడు. అయితే తాజాగా ఆయన ఓ సినిమాను చూశాడు. అనంతరం మూవీపై తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. సినిమా చాలా కొత్తగా ఉందని, ఫుల్ ఎంటర్టైన్ అయ్యానంటూ చిత్ర బృందానికి అభినందనలు తెలిపాడు. ఇంతకీ అల్లు అర్జున్ మనసుకు నచ్చిన ఆ మూవీ ఏంటో తెలుసా? మౌలి, శివాని నాగరం జంటగా నటించిన లిటిల్ హార్ట్స్. సాయి మార్తాండ తెరకెక్కించిన ఈ సినిమా బన్నీ వాస్ నిర్మించారు. తాజాగా ఈ సినిమా చూసిన అల్లు అర్జున్ ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టాడు. లిటిల్ హార్ట్స్ సినిమా చూశాను. ఎంత సరదాగా నవ్వులు పూయించేలా ఉందో. ఇందులో ఎలాంటి డ్రామా, ఉపదేశాలు లేవు. ఈ సినిమా పూర్తి స్థాయిలో వినోదాన్ని పంచుతుంది. ఈ యంగ్ లవ్ స్టోరీ చాలా కొత్తగా, వినోదంగా అనిపించింది. మౌలి అద్భుతంగా నటించాడు. హీరోయిన్ శివాని నాగరం చాలా ట్రెడిషనల్గా కనిపించింది. సినిమాలోని హీరో హీరోయిన్లు స్నేహితులుగా నటించిన వారు కూడా ఆకట్టుకున్నారు. సాయి మార్తాండ డైరెక్షన్ అద్భుతంగా ఉంది. మ్యూజిక్ కూడా రిఫ్రెషింగ్గా ఉంది. ఇలాంటి చిత్రాన్ని థియేటర్లకు తీసుకొచ్చినందుకు నిర్మాత బన్నీ వాసుకు ధన్యవాదాలు అంటూ ఎక్స్లో రాసుకొచ్చారు బన్నీ.